ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే మే పదిహేను తారీఖు అండి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఈ నెల పెన్షన్లు, కొత్త పెన్షన్లకు సంబంధించి వివిధ పథకాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. వివరాలకు వెళ్ళిపోదామండి. డైరెక్ట్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్లు దాదాపు నలభై రెండు లక్షల మంది అయితే ఉన్నారన్నమాట. ప్రతి నెల పెన్షన్లు అయితే పొందుతున్నారు కదా. సో ప్రస్తుతం ఆ రాష్ట్రంలో పెన్షన్లు అనేది మనకి ఏ రకంగా ఇస్తున్నారు ఏంటంటే ఏప్రిల్ పెన్షన్ అనేది ఇప్పుడు మార్చి నెలలో అయితే అందించాల్సి అయితే ఉంటుందన్నమాట. జనవరి పెన్షన్ వచ్చేసి ఫిబ్రవరిలో ఇచ్చినప్పుడు ఫిబ్రవరి పెన్షన్ వచ్చేసి మార్చి నెలలో అందిస్తున్నారు. సో ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్లు ఏ రోజు నుండి అందించబోతున్నారు, కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ఇదే పథకాలు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మొట్టమొదటి వచ్చేసి మనకు నాలుగు పథకాలు ప్రారంభిస్తే అందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించి ఇక ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇతర ఆత్మీయ భరోసా పథకాలకు సంబంధించి ఈరోజు తాజా సమాచారం చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులకు ప్రభుత్వం ఇటీవల కాలంలో దరఖాస్తు చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో పోయిన నెల కొంతమందికి రావడం జరిగింది. మే నెల కూడా కొంతమందికి రేషన్ కార్డులు ఆయా జిల్లా పరిధిలో అయితే చూపెడుతుందన్నమాట. ఆన్లైన్లో కూడా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. వారికి బియ్యం కోటా కూడా అందిస్తూ ఉన్నారనమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్. చాలామంది పేర్లు మార్పులు చేర్పులు, పేర్లు కార్లో పేర్లు ఎక్కించుకోవడం, కార్లో నుంచి పేర్లు తొలగించుకోవడం ఇలాంటివి జరిగాయి కదా. సో ఇక ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇందులో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా చాలామంది రేషన్ కార్డు లేక బియ్యం తీసుకోలేదు, ఈసారి సన్న బియ్యం అందిస్తున్నారని చెప్పి చాలామంది దరఖాస్తు చేసుకోవడంతో వారికి కూడా ఆ రేషన్ కార్డు అయితే అందిందని చెప్పేసి సమాచారం అండి. అంటే మాన్యువల్గా చేతికి అయితే అందలేదు కానీ ఆన్లైన్లో చూపిస్తున్నారన్నమాట రేషన్ కార్డు. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఆరు కిలో సన్న బియ్యం అయితే అందిస్తున్నారన్నమాట. సో మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు అసలైంది ఆసరా పెన్షన్ల ముచ్చట సంబంధించి చూసుకున్నట్లయితే మరో కొత్త పెన్షన్లకు అవకాశం కల్పించాలని చూస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నప్పుడు చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఈ మధ్యకాలంలో కూడా సరైన వయసు వచ్చిన వారు ఇక వారు కూడా అప్లికేషన్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు ఏర్పాట్లు అయితే జరగబోతున్నారు తెలుస్తుంది అనమాట. గతంలో అప్లికేషన్ చేసుకున్న సంఖ్య ఐదు లక్షలు ఉంటే ఇప్పుడు తాజాగా మరోసారి కూడా అప్లికేషన్ చేసుకున్న సంఖ్య ప్రభుత్వం మరోసారి మీ సేవల ద్వారా అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం కల్పించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లయితే అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక కొంతమంది మాత్రం అడుగుతున్నారు, మాకు ఒకటో తారీఖు నుంచి పది తారీఖులో పెన్షన్లు అయితే అందించాలంటున్నారు. విజ్ఞప్తులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. అసలు కొత్త పెన్షన్లు దేవుడు మాట ఎరుగు కానీ నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అది టైంకి ఇస్తే చాలనే విధంగా చాలామంది అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆసరా చేయూత పెన్షన్లు ఈ నెల పెన్షన్లు మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందిస్తారు? ఇప్పటికే డేట్ అనేది పదిహేను తారీఖు వచ్చింది. సో ఈ నెల ఇరవై ఒకటి తారీఖు నుంచి పెన్షన్లు అనేది మన ప్రభుత్వం అనేది అందించాలని భావిస్తున్నట్లు, ఇందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతున్నట్లయితే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ పాత పెన్షన్లు అయితే అందిస్తారనమాట. కొత్త పెన్షన్లు అనేది ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి ఖజానా బట్టి, ప్రభుత్వం వీలును బట్టి అయితే మనకు రైతు భరోసా అనేది నెక్స్ట్ వారంలో అయితే ఇస్తామని చెప్పింది కదా, సేమ్ అదే విధానంతో ఇప్పుడు ఆసరా పెన్షన్లు అందులో పాతవి చాలామంది అనర్హుల లిస్టులోకి వెళ్ళడం, దాదాపు రెండు లక్షల యాభై వేల మంది అయితే ఉన్నారు. వారికి సెర్ఫ్ అధికారి నుంచి విజ్ఞప్తి రావడం, కొత్త విధానంతో జూన్ నెల నుంచి మనకి ఇవ్వాలని చూస్తున్నారు. ఈ నెల ఒకవేళ యాప్ అనేది సిద్ధంగా ఉన్నట్లయితే ముఖ కదలిక వల్ల అంటే ఫేస్ మన స్కాన్ చేయగానే వేలుముద్రను పడిన అవ్వాతాతలు అందరికీ కూడా పెన్షన్ అనేది తీసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్లో పడితే బ్యాంక్ అకౌంట్లో అయితే జమ అవుతాయి అనమాట. నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు. సో ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి. కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్లో ఇప్పట్లో లేనట్టే తెలుస్తుంది. ఎందుకంటే ఈ నెల దాదాపు బడ్జెట్ అనుకూలిస్తేనే మరొక ఈ నెల ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంది, లేదంటే నెక్స్ట్ మంత్ అయితే పొడిగించే ఛాన్స్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. ఇక ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి చూసుకున్నట్లయితే రెండో విడత చాలామంది ఇండ్లు రావడం జరిగింది, అవి కూడా స్టార్ట్ చేస్తున్నారనమాట. కొంతమందికి రాలేదని అంటున్నారు. అయితే ఈ నెలలో మనకు మూడు పథకాలు అయితే వర్తించబోతున్నాయి. అది ఏంటంటే రైతు భరోసా, దాంతోపాటు ఆసరా పెన్షన్లకు ప్రభుత్వం పాత ఇస్తాయో కొత్త ఇస్తాయో రెండు మూడు రోజులు అప్డేట్ అయితే వస్తాయి. అవి ఆరు వేల రూపాయల చొప్పున ఎవరికైతే పడలేదో రైతు భరోసా ఐదు ఎకరాలు ఉంటే ముప్పై వేల రూపాయలు. మళ్ళీ ఈ నెలలోనే మనకు ఆ ప్రభుత్వం మరొక పథకం ఏదైతే ఉందో పెండింగ్ డబ్బులు పడని వారికి అయితే అందించే అవకాశాలు అయితే ఉంది. నెక్స్ట్ నెలలో వచ్చేసి మనకు రాజీవ్ యువ వికాస్ పథకం యాభై వేలు లక్ష రూపాయలు ఇలా ఇస్తారనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ఊహించని విధంగానే ఈ నెల అయితే ఉండబోతున్నట్టు తెలుస్తుందన్నమాట. ఆ త్వరలోనే మరి రెండో వారంలో మీటింగ్ కూడా నెక్స్ట్ వారంలో ఉండబోతుంది. సీఎం రేవంత్ రెడ్డి వివిధ పథకాలకు సంబంధించి ఇప్పటివరకు ఐదు వందల యూనిట్ల వరకు అంటే సారీ ఐదు వందల రూపాయల వరకు గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు, ఇవన్నిటిని మహిళలకు సంబంధించి మహాలక్ష్మి, ప్రభుత్వ బడ్జెట్ ఎంత ఉందో, భారం ఎంత పడుతుంది, ఇవన్నీ కూడా మరోసారి రివ్యూ అయితే చేసి సో ఇటు ఉద్యోగులకు కావచ్చు, ప్రభుత్వ పథకాలు వీటన్నిటిపైన రివ్యూ అయితే ఉండబోతున్నాయి. ఆసరా పెన్షన్లకు సంబంధించి చూడాలి. మరి ఈ చిన్న అప్డేట్ వచ్చిన ప్రభుత్వం నుంచి వీడియో రూపంలో అందిస్తానని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.